నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi. Russia అధినేత వ్లాదిమిర్ పుతిన్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీల భేటీ ప్రపంచ భౌగోళిక రాజకీయ మైదానంలో వ్యూహాత్మక ప్రతిపత్తిని, రాజీలేని దౌత్యాన్ని ప్రదర్శించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయరి, పక్క ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి. అట్ the same time మన ఛానల్ డిమోనిటైజ్ అయింది, ఛానల్ నుంచి డబ్బులు రావు, నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిపోయాము. ఇవన్నీ వదిలిపెట్టి మళ్ళీ మనం కొత్త ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో పనిచేస్తున్నాం. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ ఛానల్స్ దాదాపుగా ఒక తొమ్మిది నుంచి పది ఛానల్స్ మనం స్టార్ట్ చేసాము. ఆరు ఛానల్స్లో చాలా రెగ్యులర్గా కంటెంట్ వస్తుంది. సో మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకెంతో చేయాల్సింది ఉంది, దానికోసం మీ యొక్క అన్ని రకాల సహకారం మాకు అవసరం. మీరు పంపే ప్రతి రూపాయి మాకు చాలా పెద్దది. చాలా అద్భుతమైనటువంటి అవుట్పుట్ ఇవ్వడానికి మాత్రం నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చూస్తూనే ఉన్నారు. రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీల భేటీ ప్రపంచ భౌగోళిక రాజకీయ మైదానంలో వ్యూహాత్మక ప్రతిపత్తిని, రాజీలేని దౌత్యాన్ని ప్రదర్శించింది. పశ్చిమ దేశాల ఆంక్షలతో ఒంటరిగా మారిన రష్యాతో అమెరికా సుంకాల యుద్ధాన్ని ధీటుగా ఎదుర్కొంటున్న భారత్ తన ద్వైపాక్షిక బంధాన్ని సుదృఢం చేసుకోవడం అగ్రరాజ్యం అమెరికాకు సవాలు విసిరినట్టయింది. భౌగోళిక రాజకీయాల్లో వ్యూహాత్మక ద్వైపాక్షిక బంధంలో ఇరు దేశాధినేతలు భేటీ అయిన దృశ్యం అనేక పరిణామాలకు దారితీస్తుంది. పుతిన్ భారత గడ్డ మీద అడుగు పెట్టంగానే మోదీ సాదర స్వాగతం పలికారు. తన భద్రతా వలయాలను ప్రత్యేకంగా తయారు చేసిన రక్షణ వాహనాన్ని కాదని ప్రోటోకాల్ను పక్కన పెట్టి వ్లాదిమిర్ Putin modi వాహనంలో బయలుదేరారు. ఇదేదో కాకతాళీయ దృశ్యం కాదు, వ్యూహాత్మక దృష్టితో ముందే స్క్రిప్టింగ్ చేసిన స్పెషల్ సీన్ అన్నట్టు. భారత్ రష్యాలు ఉమ్మడిగా అమెరికాకు ఒక గంభీరమైన సంకేతాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఎయిర్పోర్ట్ సీన్ను సృష్టించినట్టు స్పష్టమవుతోంది.
ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తొలి రోజుల్లో పుతిన్ ఒంటరి కాక తప్పదని అమెరికా, పశ్చిమ దేశాలు భావించాయి. ఇటీవలి కాలంలో భారత్పై అమెరికా చేస్తున్న సుంకాల యుద్ధం నేపథ్యంలో భారత్ సైతం ఒంటరి కాక తప్పదని యూరోపియన్ దేశాలు అంచనా వేసినాయి. ఈ మూడు అంచనాలు పూర్తిగా తప్పని మోదీ పుతిన్ భేటీ నిరూపించాయి. ఈ విషయాన్ని దృశ్యమానం చేయడం పుతిన్ భారత పర్యటనలో ప్రధాన అంశమని చెప్పాలి. అంతేకాదు, రష్యా చైనా బంధంలో వచ్చే మార్పును సైతం అమెరికా సరిగ్గా గుర్తించలేదు. చాలామంది అనుకున్నట్టు, అంతర్జాతీయ జాతీయ మీడియా భావిస్తున్నట్టు భారత్ రష్యాల మధ్య ప్రస్తుతం కొనసాగుతున్న ద్వైపాక్షిక బంధం కేవలం వాణిజ్యపరమైంది మాత్రమే కాదు, ఇది చాలా వ్యూహాత్మకమైంది. అనునిత్యం మారుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో, పశ్చిమాసియా పరిణామాల ఉద్రిక్తతలో భారత్ రష్యాలది దీర్ఘకాలిక వ్యూహాత్మక బంధం అని చెప్పాలి. ఇరు దేశాల మధ్య చిరకాల స్నేహ సంబంధాలున్నాయి. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక బంధంలో ఎటువంటి అనిశ్చితి వచ్చిన దాఖలాలు లేవు. ప్రధాని అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత అమెరికా భారత్ల మధ్య బంధం పటిష్టమైనప్పటికీ అమెరికాను భారత్ ఎప్పుడూ నమ్మకమైన మిత్రదేశంగా భావించలేదు. భారత విదేశాంగ విధానంపై అమెరికా గుర్రుగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారంలో, బంగ్లాదేశ్ సంక్షోభంలో, నేపాల్ విషయంలో, శ్రీలంకలో భారత్ వ్యూహాత్మక పెట్టుబడుల్లో, పాకిస్తాన్పై దూకుడు పెంచడంలో, రష్యాతో బంధాన్ని కొనసాగించడంలో భారత్ ప్రదర్శిస్తున్న స్వతంత్ర వైఖరి అగ్రరాజ్యం అమెరికాకు అస్సలు నచ్చడం లేదు. సుంకాల యుద్ధం వెనుక చాలా పెద్ద కథనే ఉన్నది. అది గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. అది కేవలం అమెరికా ఆర్థిక వ్యవస్థను సుదృఢం చేసుకునేందుకు భారత్పై ఎడాపెడా సుంకాలు వేయడం లేదు. బంగ్లాదేశ్లో సెయింట్ మార్టిన్ ఐలాండ్లో అమెరికా సైనిక స్థావర నిర్మాణానికి అంగీకరించని షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇవ్వడం, లడఖ్లో తన సైనిక స్థావరానికి భారత్ అంగీకరించకపోవడంతో కక్షను పెంచుకున్న అమెరికా రకరకాల మార్గాల్లో భారత్ మీద దాడులు చేస్తా ఉన్నది. ఇంధనం, దౌత్యం, రక్షణ రంగం అనే మూడు వ్యూహాత్మక స్తంభాలపై భారత్ రష్యాల బంధం నిలబడి ఉన్నది. ఇటీవలి కాలంలో ఇంధన రంగంలో ఇరు దేశాల వాణిజ్య బంధం మరింత బలపడ్డది. ఇదే అమెరికాకు కోపం తెప్పిస్తా ఉన్నది. భారత్ చమురు దిగుమతుల్లో సుమారు ముప్పై ఐదు శాతం రష్యా నుంచే వస్తుంది. భారత్ రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు రెండు వందల ముప్పై కోట్ల డాలర్ల చమురు రష్యా నుంచి కొనుగోలు చేసిందంటే ఇరు దేశాల ఇంధన బంధం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగుకు అది కాస్త ఐదు వేల రెండు వందల డెబ్బై కోట్ల డాలర్లకు చేరింది. చమురు కంటే భారత్ రష్యాలు రక్షణ రంగంలో ఇచ్చిపుచ్చుకునే బంధాన్ని అవలంబిస్తున్నాయి. ఫైటర్ జెట్లు, జలాంతర్గాములు, యుద్ధ ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థలు రష్యా నుంచి మనకు అందుతా ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్లో కీలక భూమిక పోషించిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ రష్యా నుంచి తీసుకున్నదే. పుతిన్ తాజా పర్యటన సందర్భంగా జరిగిన రక్షణ ఒప్పందంలో ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను భారత్ కొనుగోలు చేస్తుంది. రష్యా నుంచి అణు జలాంతర్గామిని భారత్ లీజుకు తీసుకునే ఒప్పందం కూడా ఇదే పర్యటనలో ఖరారైనట్టు తెలుస్తున్నది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ స్టెల్త్ యుద్ధ విమానాలపై చర్చలు చేసినట్టు సమాచారం. రష్యా ఫారెస్ట్ విధానంలో భాగంగా భారత్ను వ్యూహాత్మక భాగస్వామిగా భావిస్తూ సముద్ర అనుసంధానత సాధ్యాసాధ్యాలపై చర్చించినట్టు ప్రాథమిక సమాచారం.
భారత్ అమెరికా, రష్యా భారత్ల మధ్య ద్వైపాక్షిక బంధాలకు గుణాత్మకమైన వ్యత్యాసం ఉన్నది. అమెరికాతో భారత్ చేసుకునే ఏ ఒప్పందంలో అయినా, మరీ ముఖ్యంగా రక్షణ ఒప్పందంలో వ్యాపారి కొనుగోలుదారు మధ్య ఉండే బంధమే ఉంటుంది. ఎక్కడ సాంకేతికత ఇచ్చిపుచ్చుకోవడం అనే మాటే ఉండదు. రష్యా భారత్ల మధ్య ఉన్నది పూర్తిగా చారిత్రక స్నేహ సంబంధం అంటున్నారు విదేశీ వ్యవహారాల నిపుణులు. రష్యాతో భారత్ ఎటువంటి రక్షణ ఒప్పందం చేసుకున్నా వివిధ ఆయుధ వ్యవస్థలను అందించడంతో పాటు వాటికి సంబంధించిన పూర్తి టెక్నాలజీని కూడా ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ఇరు దేశాలు సంయుక్తంగా ఉత్పత్తి చేసుకోవచ్చు, లేదా భారత్ రష్యన్ టెక్నాలజీ సహాయంతో మన దేశంలోనే ఉత్పత్తి చేసుకునే వీలు కూడా ఉంటుంది. అంతేకాదు, భారత్ పాక్ల మధ్య యుద్ధం, సాయుధ సంఘర్షణ నెలకొన్న ప్రతి సందర్భంలో అమెరికా పాక్ పక్షం వహించింది. ప్రచ్ఛన్న యుద్ధకాలంలో పాకిస్తాన్కు సంపూర్ణ మద్దతు పలికింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాక్ యుద్ధంలో ఉగ్రదేశానికి ఆయుధ సహాయం కూడా చేసింది. రష్యా మన దేశానికి మద్దతుగా నిలిచింది, కీలక రక్షణ సామాగ్రిని అందించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన భారత్ చైనా యుద్ధ సమయంలో సైతం రష్యా భారత్ వైపే నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని భారత ప్రభుత్వం అణుపరీక్షలు చేయగానే అమెరికా ఆంక్షలు విధించింది. ఇలాంటి క్లిష్ట సమయంలో రష్యా భారత్కు రక్షణ భాగస్వామిగా నిలిచింది. రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయనే అంచనాలు ఇప్పటికే అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ మైదానంలో వినిపిస్తా ఉన్నాయి. పుతిన్ పర్యటనపై చైనా భారత్కు సానుకూలమైన వ్యాఖ్యలు చేసింది. అమెరికా మాత్రం వ్యూహాత్మక మౌనం పాటిస్తుంది. నిజానికి అమెరికా అధ్యక్షుడు ఈ విషయం మీద నేరుగా స్పందించకపోవచ్చు, కానీ తన తొత్తు దేశమైన పాకిస్తాన్కు ఏ రకమైన సంకేతాలు ఇవ్వొచ్చనే ఆసక్తి అంతటా నెలకొన్నది. అదే గనుక జరిగితే పాకిస్తాన్ రెచ్చిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కశ్మీర్ లోయలో లేదా దేశంలోని కీలక నగరాల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు రెచ్చిపోతాయనే అంచనాలను సైతం ఖండించలేమంటారు భద్రతా రంగ నిపుణులు. అనేక ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న పాకిస్తాన్కు క్లిష్ట స్థితిలో అమెరికా దన్ను అత్యవసరమైన ఊతంగా మారుతుంది. ఇలాంటి సందర్భంలో పాకిస్తాన్ ఏ స్థాయిలో అయినా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. అయితే భారత ప్రభుత్వం పుతిన్ పర్యటన పర్యవసానాలను, అమెరికా ఎత్తుగడలను, జిత్తులమారి వైఖరిని ముందస్తుగానే అంచనా వేసిన తర్వాతే పుతిన్ విజిట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ముత్తఖీ పర్యటన, రష్యా అధినేత పుతిన్ పర్యటన, ఈ రెండు పర్యటనలు భారత దౌత్యపరమైన సాహసాన్ని తెలియజేస్తున్నాయంటున్నారు అంతర్జాతీయ సంబంధాల నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఈ వీడియో చూసాక కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేయరు, ఎందుకంటే మీరు మాకు అవసరం. Jai Hind, మేరా భారత్ మహాన్.